డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా కలెక్టర్ కార్యాలయం ఎదుట బుధవారం వెలుగు యానిమేటర్లు భారీ ధర్నా నిర్వహించారు. ఈ సందర్భంగా యానిమేటర్ల సంఘం నాయకులు మాట్లాడుతూ వివోఏల ఉపాధిని దెబ్బతీసే విధంగా ఉన్న మూడు సంవత్సరాల కాల పరిమితి సర్క్యులర్ను వెంటనే రద్దు చేయాలని డిమాండ్ చేశారు. అలాగే నాలుగు నెలల బకాయి వేతనాలను వెంటనే చెల్లించాలని, అక్రమంగా తొలగించిన వివోలను తిరిగి విధుల్లోకి తీసుకోవాలని, లేని పక్షంలో ఉద్యమాన్ని ఉధృతం చేస్తామని హెచ్చరించారు. మహిళా మార్టులు ఏర్పాటు చేసి తమందరినీ ఆ దుకాణాల్లోనే నిత్యావసర సరుకులు కొనుగోలు చేయాలని డిమాండ్ చేస్తున్నారని యానిమేటర్లు ఆవేదన వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమానికి జిల్లా సిఐటియు నాయకులు మద్దతు తెలిపారు.
హలో హలో సిఐటియు జిందాబాద్.
జిల్లా కార్యదర్శిని మాట్లాడుతున్నాను. మాకు గత కొన్ని నెలలుగా జీతాలు లేకుండా పోయినాయండి. మేము చాలా పని భారంతో మేము పనిచేస్తూ ఉన్నాము. అంతేకాకుండా ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత మాకు రాజకీయ వేధింపులు, అక్రమ తొలగింపులు ఎక్కువైపోయినాయి. అంతేకాకుండా మా వాళ్ళందరూ ఎంత పని చేసినా కానీ ఏదో ఒక కారణంతో ప్రభుత్వం మా మీద అనేక కొరడాలను జులిపించి మమ్మల్ని తొలగించడానికి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. రాజకీయ వేధింపులు ఆపాలని చెప్పేసి మేము ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నాము. అంతేకాకుండా మాకు కనీస వేతనాన్ని కల్పించాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నాం.
నా పేరు ఏ నాగేశ్వరి అండి. మాది మండ మండపేట మండలం అండి.
గట్ గట్టిగా చెప్పు.
నేను గత ఇరవై ఒక సంవత్సరం నుంచి చేస్తానండి ఇందులో ఉద్యోగం. అయితే మేమందరం కూడా ఇరవై సంవత్సరాల నుంచి, పది సంవత్సరాల నుంచి, పదిహేను సంవత్సరాల నుంచి పనిచేస్తున్నామండి. ఈ రోజు చాలా మందిని కొన్ని చోట్ల ఈ వివోఎల్ని తీసేశారండి. మీరు అలా చేశారు, ఇలా చేశారని మాకు ఉద్యోగ భద్రత అంటూ అసలు ఎక్కడ కూడా అవకాశం లేకుండా పోయిందండి. అలాగే బకాయి వేతనాలు కూడా మాకు ఎనిమిది నెలలకి తొమ్మిది నెలలకి దగ్గర పెట్టుకుని ఒక్కొక్క నెల జీతం వేస్తున్నారండి. అలాగే మమ్మల్ని అనేక రకాల వ్యాప్లు వేసేసి దాన్ని మీరు రెండు రోజుల్లో చేసేయాలి, మూడు రోజుల్లో చేసేయాలని చెప్పేసి మమ్మల్ని చాలా ఒత్తిడికి తీసుకొస్తున్నారండి. పని భారం పెంచేశారండి. మాకు అస్సలు కూడా ఎటువంటి భద్రత కూడా లేదండి. ఓ పక్క మా పై అధికారుల వల్లే కానీ మా రాజకీయ వేధింపుల వల్ల కూడా మా వాళ్ళు చాలా బాధపడుతున్నారండి. చాలా మందిని చాలా చోట్ల తీసేశారే కానీ మళ్ళీ తిరిగి వేయలేదండి. మేము అడిగినా కానీ ధర్నా చేసినా కానీ అసలు ఎవరు కూడా పట్టించుకోవట్లేదండి. మా గోడు వినట్లేదండి. మమ్మల్ని ఒక మాకంటూ ఉద్యోగ భద్రత లేదు, ప్లస్ మాకు ఇన్సూరెన్స్ కూడా లేదండి. మాలో ఎవరన్నా చనిపోతే కూడా మా ఫ్యామిలీ రోడ్డునే పడిపోతుంది కానండి, ఎవరు కూడా పట్టించుకోవట్లేదండి మమ్మల్ని. మాకు కనీసం ఇన్సూరెన్స్ చేయమని ఎన్నోసార్లు మేము మొరపెట్టుకున్నాం కానీ ఎప్పుడు కూడా మమ్మల్ని పట్టించుకోలేదండి. మాకు ఇన్సూరెన్స్ అనేది కూడా మాకు కల్పించాలండి. మాకంటూ ఉద్యోగ భద్రత కల్పించాలండి. మాకు ఐడియా కార్డులు కూడా ఇవ్వాలండి. మాకు మమ్మల్ని గుర్తించాలని మేము వినిపించుకుంటున్నాం.